Cine hero Allu Arjun jail నుంచి విడుదలయ్యారు. చంచల్గూడ జైలు నుంచి విడుదలయ్యారు అల్లు అర్జున్. చంచల్గూడ జైలు వెనక గేట్ నుంచి అల్లు అర్జున్ ఇంటికి వెళ్లిపోయారు. sandhyatheater దగ్గర తొక్కిసలాట కేసులో నాంపల్లి కోర్టు రిమాండ్ విధించడంతో పోలీసులు ఆయనను చంచల్గూడ జైలుకు తరలించారు. అయితే హైకోర్టు అల్లు అర్జున్ కు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. దీంతో నిన్ననే జైలు నుంచి విడుదల కావాల్సి ఉంది. కానీ ఆర్డర్ కాపీ ఆలస్యంగా జైలుకు చేరడంతో అల్లు అర్జున్ జైలు నుంచి విడుదల కాలేదు. రాత్రంతా ఆయన జైల్లోనే ఉన్నారు. జైలు అధికారులకు అల్లు అర్జున్ బెయిల్ ఆర్డర్ కాపీ అందింది. జైలు అధికారులు ఆర్డర్ కాపీని పరిశీలించిన తర్వాత ఆయనను జైలు నుంచి విడుదల చేశారు. రాత్రంతా జైల్లోని మంజీరా బ్యారక్లో అల్లు అర్జున్ ఉన్నారు. రాత్రి ఆయన ఆహారం ఏమీ తీసుకోలేదని తెలుస్తుంది. అల్లు అర్జున్ జైలు నుంచి విడుదలయ్యారని ఆయన తరపున లాయర్ చెప్పారు. ఆర్డర్ అందిన వెంటనే రాత్రి రిలీజ్ చేయాలి, కానీ జైలు అధికారులు అలా చేయలేదని చెబుతున్నారు. ఆర్డర్ కాపీలు చూసి ఉదయం రిలీజ్ చేశారు. అందరూ ఖైదీలతో కాకుండా అర్జున్ను విడిగా ఉంచారని లాయర్ చెప్పారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ పవన్ అందిస్తారు. పవన్,
6:45 నుంచి కూడా చంచల్గూడ జైలు నుంచి కూడా పుష్ప రిలీజ్ అయ్యారు. అయితే అల్లు అర్జున్ సంబంధించిన నేపథ్యంలో చూస్తే చంచల్గూడ జైలు వెనుక గేట్ నుంచి కూడా ఎస్కాట్ ఇచ్చి మరీ యొక్క పోలీసులు ఆ జూబ్లీహిల్స్ లోని తన నివాసానికి కూడా బయలుదేరారు. అయితే ఈ నేపథ్యంలో చూస్తే ప్రధానంగా ఇందులో నిన్న రాత్రే విడుదల కావాల్సిన అల్లు అర్జున్ కొంత బెయిల్ సంబంధించిన కాపీస్ లేట్ గా రావడము, ఆన్లైన్ లో అప్లోడ్ లేట్ గా రావడంతోనే దీనికి సంబంధించి నిన్న ఆ యొక్క రిలీజ్ కూడా కాలేకపోయారు. నిన్న దీనికి సంబంధించి కూడా పూర్తిగా అన్ని ఆర్డర్స్ కాపీ కూడా వచ్చిన దాని తర్వాత ఆ సమయం 10 గంటలు దాటిన అయిపోయారు కాబట్టి ఆ జైలు అధికారులు రేపు ఉదయమే రిలీజ్ చేస్తామని చెప్పి కూడా ఈ యొక్క ఆదేశాలు కూడా జారీ చేశారు. దీంతో 6:45 కూడా చంచల్గూడ జైలు నుంచి కూడా అల్లు అర్జున్ విడుదలయ్యారు. మరోవైపు చూస్తే అభిమానుల సంఖ్య ఎక్కువగా ఉన్న తాకిడి నేపథ్యంలో పోలీసులు చంచల్గూడ వెనుక గేట్ నుంచి కూడా పంపించామని చెప్పి కూడా దీనికి సంబంధించి ఆ జైలు అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే నిన్న అభిమానులు పెద్ద ఎత్తున తాకిడి చూసాం కాబట్టి ఈ రోజు అలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా కావాల్సిన భద్రత కూడా ఆ యొక్క ఏర్పాటు కూడా చేశామని చెప్పి మరోవైపు జైలు సిబ్బంది అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఓవరాల్ గా చూస్తే మాత్రము సంధ్య 70 mm థియేటర్ కి సంబంధించిన తొక్కిసలాటలో అల్లు అర్జున్ A11 గా అరెస్ట్ చేశారు. దాని తర్వాత నాంపల్లి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. నాంపల్లి కోర్టు 14 రోజుల రిమాండ్ విధి ఆ యొక్క రిమాండ్ కూడా తరలించింది. మరోవైపు చూస్తే క్వాష్ పిటిషన్ హైకోర్టులో ఒక లంచ్ మోషన్ పిటిషన్ గా హైకోర్టు కూడా స్వీకరించింది. దాని తర్వాత ఆర్గ్యుమెంట్స్ కూడా కొనసాగిన నేపథ్యంలో 6 గంటలకు ఈ యొక్క మధ్యంతర బెయిల్ కూడా మంజూరు చేసింది. దాంతో యొక్క బెయిల్ ఆర్డర్ కాపీస్ పూర్తిగా అంటే ఆన్లైన్ లో అప్లోడ్ కావడం, అంతేకాకుండా ఫిజికల్ గా కాపీస్ జైలు అధికారులకు అందించడంలో రాత్రి సమయము 10:30 గంటల సమయంలో యొక్క పూర్తిగా అవన్నీ కూడా జైలు అధికారులకు అందించడంతో సమయము అప్పటికే ముగిసిపోయింది కాబట్టి రేపు ఉదయం రిలీజ్ చేస్తాము, యొక్క ఆర్డర్స్ కాపీస్ అన్ని కూడా ఉదయం తనిఖీ చేస్తామని చెప్పి కూడా అధికారులు చెప్పడంతో ఈరోజు ఉదయం 6 గంటలకు కూడా ప్రాసెస్ కూడా ప్రారంభమైంది. 40 నిమిషాల పాటు ఈ యొక్క బెయిల్ కి సంబంధించిన కాపీస్ అన్ని కూడా ప్రొసీడింగ్స్ అంతా కూడా కంప్లీట్ అయిన నేపథ్యంలో 6:45 చంచల్గూడ జైలు వెనుక గేట్ నుంచి కూడా పంపించి వేసిన మనము పరిస్థితి కూడా గమనించాము. మొత్తానికి ఓవరాల్ గా ఈ యొక్క విషయం తెలుసుకున్న అభిమానులు కూడా ఇప్పటికే అల్లు అర్జున్ ఇంటికి కూడా చేరుకున్న నేపథ్యంలో పోలీసులు మాత్రము భారీ భద్రత ఏర్పాటు చేశారు. ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరిని కూడా రానివ్వకుండా కావాల్సిన భద్రత కూడా ఏర్పాటు చేసి కేవలము ఆ యొక్క ప్రాంతంలో నివసించే వారిని మాత్రమే అలో చేస్తున్నారు. మిగతా ఎవరిని కూడా అలో చేయట్లేదు. ఎందుకంటే ఇక్కడ సెక్యూరిటీ రీజన్స్ ఉన్న నేపథ్యంలో దీనికి సంబంధించి అన్ని చర్యలు తీసుకుంటున్నామని చెప్పి మరోవైపు పోలీసులు అంటున్నారు.
అయితే పవన్, నిన్న రాత్రి జైలు నుంచి రిలీజ్ కావాల్సి ఉంది, కానీ ఆర్డర్ కాపీ ఆలస్యంగా జైలుకు చేరిందా లేకపోతే చేరిన తర్వాత పరిశీలించడానికి లేట్ అయిందా?
అయితే ఆర్డర్స్ కాపీస్ అన్ని కూడా ఆన్లైన్ లో మొదటగా అప్లోడ్ కావాలి. ఆన్లైన్ లో అప్లోడ్ దాని తర్వాత ఆ ఫిజికల్ గా యొక్క దీనికి సంబంధించి ఆ ఒక పేపర్స్ కూడా జైలు అధికారులు కూడా అందాలి. కానీ ఒక ఆన్లైన్ లో ఆర్డర్స్ కాపీ సంబంధించి పూర్తిగా లేట్ కావడంతోనే ఈ యొక్క ప్రాసెస్ కూడా డిలే అయింది కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఆన్లైన్ లో జైలు అధికారులకు కూడా దీనికి సంబంధించి ఈ యొక్క బెయిల్ కాపీస్ వెళ్తాయి. మరోవైపు ఫిజికల్ గా దీనికి సంబంధించి కాపీస్ కూడా ఇటు అల్లు అర్జున్ సంబంధించిన న్యాయవాదులు కూడా అందించాలి. అయితే ఆర్డర్స్ కాపీస్ సంబంధించిన నేపథ్యంలో లేట్ కావడంతో యొక్క పూర్తిగా ప్రాసెస్ సంబంధించింది కాబట్టి ఇందులో లేట్ అయిందని చెప్పి అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే ఈరోజు ఉదయం 6 గంటలకి యొక్క ప్రాసెస్ కూడా ప్రారంభమైంది. ప్రారంభమైన దాని తర్వాత దీనికి సంబంధించి చూస్తే మాత్రము 6:45 ఆ చంచల్గూడ జైలు నుంచి కూడా రిలీజ్ అయ్యారు. దాని తర్వాత నేరుగా జూబ్లీహిల్స్ లోని నివాసాన్ని కూడా చేరుకుంటారు. ఇప్పటికే కుటుంబ సభ్యులు ఇంకెంతసేపట్లో వస్తారని మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది.
అయితే పవన్, అల్లు అర్జున్ని తీసుకెళ్లేందుకు ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా వచ్చారా?
అయితే ఉదయం 6 గంటలకే అల్లు అరవింద్ తో పాటు ఆ యొక్క అల్లు అర్జున్ యొక్క మామ కూడా చేరుకున్నారు. ఇద్దరు కలిసి ఒకే వాహనంలో కూడా చంచల్గూడ జైలు కూడా వచ్చారు. అదే వాహనంలోనే యొక్క అల్లు అర్జున్ కూడా దీనికి సంబంధించి అక్కడి నుంచి వెళ్ళిపోయిన పరిస్థితి చూస్తున్నాము. అల్లు అరవింద్ తో పాటు ఒక చంద్రశేఖర్ కూడా వచ్చారు, వారి మామ. ఇద్దరు కలిసి కూడా అంటే ముగ్గురు కలిసి ఇదే కారులోనే ఒకే కారులోనే ఒక జూబ్లీహిల్స్ నివాసానికి కూడా బయలుదేరిన పరిస్థితి చూస్తున్నాం. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే మాత్రము మరి కొద్దిసేపట్లో జూబ్లీహిల్స్ లోని నివాసాన్ని కూడా చేరుకుంటారు. అక్కడ పోలీసులు కూడా భద్రత ఏర్పాటు చేసిన పరిస్థితి కూడా గమనిస్తున్నాము. ఇందులో చూస్తే మాత్రం ప్రధానంగా అల్లు అర్జున్ sandhyatheater సంబంధించిన అరెస్ట్, దాని తర్వాత అనేక కీలకమైన పరిణామాలు చోటు చేసుకున్న పరిస్థితి కూడా మనం గమనించాము నిన్న.
అయితే పవన్, అల్లు అర్జున్ ఖైదీలతో కాకుండా విడిగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అలాగే రాత్రంతా ఆయన ఏమీ తినలేదని కూడా చెప్తున్నారు.
అయితే అల్లు అర్జున్ సంబంధించి అప్పటికే బెయిల్ ఆర్డర్స్ రావడంతో బయటకు వస్తారని చెప్పి కూడా ప్రధానంగా అందరూ కూడా అనుకున్నారు. అయితే బెయిల్ ఆర్డర్స్ కాపీస్ కొంత డిలే కావడము, ఇదంతా కూడా ప్రాసెస్ డిలే అవడంతో రాత్రంతా జైల్లోనే ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇందులో మంజీరా స్పెషల్ బ్లాక్ లోనే అల్లు అర్జున్ రాత్రి అంతా ఉన్నారు. అదే బ్లాక్ లోనే ఉండి ఆ రాత్రి భోజనం చేయనట్లుగా మనకు తెలుస్తుంది. అంతేకాకుండా నిద్రపోనట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే తాను ఒక్కసారిగా ఉన్నట్టు జైలుకి తరలించడంతో కొంత అంటే చాలా బాధపడినట్టుగా తెలుస్తుంది, మానసిక వేదన అనుభవించినట్టు కూడా తెలుస్తుంది. అయితే భోజనం చేయలేదు, రాత్రి అంతా నిద్రపోలేదని మాత్రం ప్రధానంగా అక్కడ మనకు తెలుస్తున్న సిబ్బంది చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గా మొత్తానికి చూస్తే మాత్రము జైలు నుంచి విడుదలైన వెంటనే అల్లు అర్జున్ నేరుగా జూబ్లీహిల్స్ నివాసానికి చేరుకునే విధంగా కూడా పోలీసులు కూడా ఎస్కాట్ వాహనాన్ని కూడా ఆ యొక్క ఏర్పాటు చేసి మరీ పంపించిన పరిస్థితి కూడా మనం గమనిస్తున్నాము. మరికొద్ది నిమిషాల్లోనే జూబ్లీహిల్స్ లోని నివాసాన్ని కూడా చేరుకుంటారు.
అయితే పవన్, ప్రస్తుతం అల్లు అర్జున్ ఇంటి దగ్గర పరిస్థితి ఎలా ఉంది?
అల్లు అర్జున్ వద్ద పోలీసులు భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. కుటుంబ సభ్యులు కావచ్చు, స్నేహితులు ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా అల్లు అర్జున్ ఇంటికి కూడా చేరుకుంటున్నారు. అంతేకాకుండా ఇందులో చూస్తే ప్రధానంగా పోలీసులు భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేసి ఎవరిని కూడా అభిమానులు లోపల రానివ్వకుండా అన్ని చర్యలు కూడా తీసుకుంటున్న పరిస్థితి చూస్తున్నాము. మొత్తానికి చూస్తే ఆ యొక్క అల్లు అర్జున్ మరికొద్ది సేపట్లోనే జూబ్లీహిల్స్ లోని నివాసాన్ని కూడా చేరుకుంటారు. దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా ఇప్పటికే పోలీసులు కూడా చూసిన పరిస్థితి కూడా గమనించాము. మరోవైపు ఎవరు కూడా అభిమానులు రావద్దని చెప్పి కూడా పోలీసులు ఇప్పటికే హెచ్చరికలు కూడా జారీ చేశారు.
Right Pavan, thank you for the updates.
Court order. High Court order was very, very specific that forthwith they were supposed to release it. They have received order copy from the High Court.
Despite receiving the order copy, they did not release. You should question the government and the department why they have not released the accused. High Court order is very specific that forthwith, the moment you receive the order, you have to release anything. Despite clear order, they did not release. So they have to answer.
okay.
Any more,
కనీసం ఒక్క రోజు కూడా జైల్లో ఉండకూడదు అని చెప్పేసి కూడా నిన్న హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది.
ఉన్నదండి. That is
కానీ కూడా ఇప్పుడు ఉన్నది దీన్ని ఏ విధంగా మరి తీసుకుంటారు మీరు?
we have to take further steps and legally what is permissible, we will take.
sir, what kind of, are we going to initiate any legal action regarding this delay?
Yes, definitely, definitely, definitely. This is an illegal arrest, illegal detention. We will take legal steps.
Okay.
But as of now, he has left from the.
Yes, he has been released. We have moved an application and special category prison rules ప్రకారం స్పెషల్ కేటగిరీ పర్మిట్ చేసినారండి. Court order, High Court order was very, very specific that forthwith they were supposed to release it. They have received order copy from the High Court. Despite receiving the order copy, they did not release.
Icon star Allu Arjun jail నుంచి విడుదలయ్యారు. చంచల్గూడ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న అల్లు అర్జున్ను ఈ రోజు ఉదయం విడుదల చేశారు. హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇవ్వడంతో నిన్న విడుదల కావాల్సి ఉండగా ప్రొసీజర్ ఆలస్యం అవ్వడంతో ఈ రోజు విడుదలయ్యారు అల్లు అర్జున్. sandhyatheater తొక్కిసలాట కేసులో బన్నీని నిన్న మధ్యాహ్నం చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసులో అల్లు అర్జున్ A11గా చేర్చారు. అరెస్ట్ అనంతరం గాంధీ ఆసుపత్రికి తీసుకెళ్లారు. వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత నాంపల్లి కోర్టులో హాజరుపరిచారు. వాదనలు విన్న న్యాయస్థానం అల్లు అర్జున్ కు 14 రోజుల రిమాండ్ విధించింది. అయితే తనపై నమోదైన కేసుపై క్వాష్ పిటిషన్ను వేయగా హైకోర్టు ఆ పిటిషన్ను తిరస్కరించింది. నిన్న మధ్యాహ్నమే మధ్యంతర బెయిల్ కోరుతూ బన్నీ తరపు న్యాయవాది కోర్టును ఆశ్రయించగా బన్నీకి మధ్యంతర బెయిల్ను మంజూరు చేసింది హైకోర్టు. వ్యక్తిగత పూచీకత్తుతో బెయిల్ మంజూరు చేయడంతో జైలు సూపరింటెండెంట్కు షూరిటీలు సమర్పించాలని హైకోర్టు ఆదేశించింది.